ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం గం గణపతయే నమః. శ్రీమాత్రే నమః. Sri Swamy Jyothishyalayam YouTube channel ప్రేక్షకులు నా ధన్యవాదములు. ఈరోజు మనం తెలుసుకోబోయే విషయం ఏమిటి అంటే రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఫిబ్రవరి నెల వార ఫలితాలను తెలుసుకుంటున్నాం. ఒకటవ తేదీ నుండి ఏడవ తేదీ వరకు ఈ వారం గ్రహస్థితులను పరిశీలించగా ఈ క్రింది విధంగా అన్ని రాసుల వారికి ఫలితాలు ఉండే విధంగా ఉంటుంది.
మకర రాశి ఫలితాలు.
ఒకటి రెండు మూడు తేదీలు చెడు సావాసాలు మానుకుని మంచివారితో స్నేహ సంబంధాలు కొనసాగిస్తారు. కష్టతరమైన జీవితం అనుభవించవలసిన పరిస్థితిగా ఉంటుంది. సమాజంలో మంచివారు అన్న పేరుంటుంది. నాలుగు ఐదు తేదీలు స్థిరాస్తులు అమ్ముకోవాల్సిన పరిస్థితిగా ఉంటుంది. మనసు చంచల స్వభావంగా ఉంటుంది. సరి అయిన నిర్ణయం తీసుకోలేని విధంగా ఉంటుంది. ఆరు ఏడు తేదీలు సంతానం లేని వారికి సంతానం కలిగే విధంగా ఉంటుంది. కొత్త కొత్త రుణాలు చేయవలసిన పరిస్థితిగా ఉంటుంది.
శ్రీ దత్తాత్రేయ స్వామి వారిని దర్శించిన అనుకూలంగా ఉంటుంది. సర్వే జనాః సుఖినో భవంతు.